హలో ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళీ మన మీ ముందుకు ఒక చేపలు పట్టే వీడియోతో వచ్చేసాము. చూడండి, తెల్ల తెల్లవారుతోనే మళ్ళీ చేపలకైతే మనము బయలుదేరేసాము. మామూలుగా మనం రెండు మూడు రోజులకు ఒకసారి చేపలకు వెళ్తుంటాము. ఈసారి నాలుగైదు రోజుల పైన గ్యాప్ పడిపోయింది. అందుకు వేరే చోట కొర్రమీళ్ళు పడుతున్నాయని చెప్పారు. అందుకోసం తెల్లారితోనే మన బ్యాగులు తటాబుట్ట అన్నీ సర్దుకొని ఎక్విప్మెంట్తో బయలుదేరేసాము. చాలా రోజుల తర్వాత మనం కొంచెం లాంగ్ వెళ్తున్నాము. మనం మామూలుగా మన ఊరు చుట్టుపక్కల ఉండే చెరువుల్లోన కుంటల్లోన పట్టడం అలవాటు. కానీ ఈసారి మా అక్కడ అదే పనిగా పడుతున్నాయని పడ్డ పట్టిన వాళ్ళు చెప్పారు మనకి. అందుకోసం చాలా లాంగ్ వెళ్తున్నాము. మన ఊరు నుంచి దాదాపు ఒక ఇరవై రెండు ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. అక్కడికి వెళ్ళి పట్టబోతున్నాం ఫ్రెండ్స్. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత పడతాయా లేదా. మనకైతే కొరమీన్లు ఉన్నాయి ఎక్కువ అని చెప్పారు. కొరమీన్లు పడతాయా లేదా, వేరే చేపలు ఏమన్నా పడతాయా ఏమి అని చెప్పి అక్కడ వెళ్ళిన తర్వాత మనకు తెలుస్తుంది. పడ్డ తర్వాత చెప్తాము ఎలాంటి చేపలు పడ్డాయి ఏమిని మీకు చూపిస్తాను. చూడండి, తెల్ల తెల్లవారుతోనే బయలుదేరుతున్నాము. ఒకసారి ఎన్విరాన్మెంట్ అయితే చూడండి ఎలా ఉందో. మనం కొండపై నుంచి కిందికి వెళ్తున్నట్టుగా ఉంది చూస్తూ ఉంటే ఘాట్ రోడ్లో. చూడండి, మొత్తం మంచుతో కవర్ అయిపోయింది. చెట్లలో పొగ మంచు, ఆ టర్నింగ్లు, ఏదో పెద్ద అడ్వెంచర్ ట్రిప్కి వెళ్తున్నట్టుగా ఫీలింగ్ అయితే వస్తూ ఉంది తెల్లవారితో ఇలా వెళ్తుంటే. మామూలుగా మనం ఉదయం పూట ఎక్కువగా వెళ్ళము. కొరమీన్ల వేటకు వెళ్ళినప్పుడు మాత్రం ఉదయం వెళ్తాము. సాయంత్రం పూట మిగతా చేపలకి వెళ్తుంటాం మనం, అంతే ఫ్రెండ్స్. చూడండి, అంతా బెడ్షీట్లు కూడా కప్పుకొని దావింటి చలికి వస్తున్నారు. మనం మాత్రము బండిలో సైడ్ వెళ్ళిపోతున్నాం చలికే. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో ఎన్విరాన్మెంట్ అయితే. తెల్లారి తొలి తొలి సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయి దారింటి. అదిగోండి, కొరమీళ్ళకైతే మనం స్పాట్కి వచ్చేసాము. వేటాడడం మొదలెట్టాము. చూడండి, చిన్న తిప్పుతా ఉన్నాము. కానీ ఇంతవరకు అయితే మనకు అటాక్ అయితే ఏమీ లేదు. చూడండి ఒకసారి ఈ ప్రదేశం చూడండి, అడవిలోకి వచ్చినట్టుగా ఉంది. మొత్తం కంపలే చూడండి, ఒక్క ప్లేస్ కూడా ఫ్రీగా అయితే లేదు. వేసి మనం తిప్పుతున్నాం అంతేగాని చేప అయితే అటాక్ చేయడం చాలా తక్కువగా ఉంది. అసలు నిజం చెప్పాలంటే అటాక్ కూడా లేదు. వేస్తున్నాం, ట్రై చేస్తున్నాం. లాస్ట్ వీక్ మా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, వచ్చి పట్టానని చెప్పాడు. వాడు చెప్పడం వల్ల ఇంత దూరం రావడం జరిగింది. లేకపోతే మనకు దగ్గరలోనే పట్టుకునే వాళ్ళం చేపలు. ఇంత దూరం వచ్చి ఒక చేప పడ్డం లేదు, ఇంతవరకు అయితే ఏం లేదు. చూడండి ఒకసారి, ఫ్రాగ్ అయితే మంచి మూమెంట్తో ముందుకు వస్తూ ఉంది, కానీ అటాక్ అయితే లేదు. చూడాలి ఫ్రెండ్స్, ముందరకన్నా పడతాయో లేదో. అటు సైడు వేరే చోట పడతాయి అంటున్నారు, దీ చెరువు కాపక సైడ్ వెళ్ళాలి అని. కానీ మనమైతే ఇక్కడ నుంచి కొద్దిసేపు ట్రై చేద్దాము, పడింత చూద్దాము, లేదంటే తర్వాత అటు సైడ్కి వెళ్దాం అనుకున్నాము. పడతాయి లేదని ముందు జాగ్రత్త కోసం మనము కర్రలు కూడా తీసుకొని వచ్చాము, వెదురు కర్రలు. వాటితో కూడా ట్రై చేద్దాము పడదాము అని. కానీ అక్కడ ప్రయోజనం లేదు, వెనక వైపు వెళ్దామని వస్తున్నాము. చూడండి, ఏదో అడవిలో వెళ్తున్నట్టుగా ఫీల్, నాకైతే అడవిలో వెళ్తున్నట్టు ఫీలింగ్ ఉంది. చూడండి, మొత్తం కంపలు చెట్లు అన్నిటి మధ్య దూసుకుంటూ వెళ్తున్నాం చేపలు పట్టడానికి.
చూడండి, ముందుకు ముందుకు వెళ్తున్నాం. అయినా కంపలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అయినా కూడా వీడియో చేసి చాలా రోజులైందని చెప్పి వెళ్ళడం జరిగింది. ఆ పట్ట అటు సైడ్ అయినా పడతాయి లేదా చూడాలి ఫ్రెండ్స్. చూద్దాం, ముందుకు వెళ్తూనే ఉందాం చేపలు పడే వరకు. అటువైపుకి వెళ్ళి చూడండి, చెట్లలో ఎక్కడ ఏ పాము ఉంటుందో తెలీదు, ఏ పురుగు ఉంటుందో తెలీదు. అయినా రిస్క్ చేసి ఇలాంటి ప్లేసులకి మీకు వీడియోస్ పెట్టాలనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. చేపలు కూడా పట్టి మనము తిందామనే ఉద్దేశం ఉంది ఫ్రెండ్స్. మీకోసమనే కాదు, నా కోసం కూడా రావడం జరిగింది ఆల్మోస్ట్. ఈసారి మనము మల్టీ కలర్ గ్రీన్ ఫ్రాగ్ అయితే వాడుతున్నాము. ఇది మన ఏపీ ఫిషింగ్ స్టోర్ నుంచి తెప్పించడం జరిగింది. మీకు ఏమన్నా ఎక్విప్మెంట్ కావాలనుకుంటే ఫిషింగ్వి నాకు కామెంట్ చేయండి. ఏపీ ఫిషింగ్ స్టోర్ అని యూట్యూబ్లో ఛానల్ ఉంది, దాన్ని వెళ్ళి చెక్ చేశారంటే కనుక అక్కడ కూడా ఫిషింగ్ సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అదే నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే కనుక మీకు క్యాట్లాగ్ వస్తుంది. మీదికే మీకు ఏ ఎక్విప్మెంట్ కావాలో వాళ్ళకు ఫోన్ చేసి చెప్పారంటే కనుక ఏ లొకేషన్కైనా కూడా వాళ్ళు కొరియర్ చేస్తారు. సర్వీస్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము కూడా మ్యాక్సిమం ఎక్విప్మెంట్ అంతా అక్కడి నుంచి తెప్పించుకుంటాము. ఫ్రాక్స్ కానీ, రాడ్స్ కానీ, ఏదైనా ఫిషింగ్ లైన్ కానీ. ఈ ఫ్రాక్ కూడా ముందు రోజే మా ఫ్రెండ్ తెప్పించి ఇచ్చాడు నాకు కూడా. అవతల వైపు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి కూడా వేస్తున్నాం ఫ్రాక్స్. కొరమీను వేటకైతే వేయడము, చిన్నగా తిప్పడము, వేయడము, చిన్నగా తిప్పడము. కానీ ఒక్క ఫిష్ కూడా అటాక్ లేదు, పడ్డను పడడం కూడా లేదు. చాలా రేర్గా కనిపిస్తున్నాయి, అసలు కొట్టడం లేదు చేప. మామూలుగా కొర్రమీను ఉంటే కనుక కొడుతూనే ఉంటుంది చేప అది. కానీ ఇక్కడ మాత్రము ఎక్కడెక్కడ కంపల్లో కొడుతున్నాయి. అక్కడ కూడా కంపల్లో మనం ట్రై చేస్తున్నాము, కానీ ఒక్క చేప కూడా అటాక్ చేయట్లేదు. ఎందుకు వచ్చామురా బాబు ఈ ప్లేస్ కనిపిస్తూ ఉంది ఉండే సిచ్యువేషన్ చూస్తూ ఉంటే. అయినా అయినంత వరకు ట్రై చేద్దాము. ఎండ ఎక్కువ వచ్చిందంటే మళ్ళీ మనకు చేపలు పడవు కొరమీన్లు. ఉదయం ఉదయమే కొద్ది కొద్దిగా ఎండ పడుతున్న సమయంలోనే బాగా అటాక్ చేస్తాయి, మనకు చేపలు కూడా పడతాయి అక్కడికి. అందుకోసం ట్రై చేసాము. బట్ మనకైతే అక్కడ చేపలు పట్టడం లేదు. ఆల్మోస్ట్ ట్రై చేస్తూనే ఉన్నాము. మనం పట్టు వదలని విక్రమార్కులు లెక్క పడేంత వరకు వదలము. అవి ప్రాణం మీద అవి పడదామా వద్దా అని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాయి. చూద్దాం మనం గెలుస్తామో అవి గెలుస్తాయో. కానీ మా అవే గెలిచాయి లేండి ఫ్రెండ్స్, మనకైతే ఏం పడలేదు. మళ్ళీ మనం మన రొటీన్ ప్లేస్కి అయితే వచ్చేసాము, ఊరి దగ్గరికి. అక్కడికి వచ్చి ట్రై చేసాము కర్రలతోనే, చూద్దాము. అయినా మనకైతే ఒక చేప కూడా పడలేదు. అక్కడ మన అంకులు మన వాడు ఉన్నాడు చూడండి, పట్టాడు పట్టాడు, ఒకటి పడింది మన అంకుల్కి.
కొట్టు పోతుంది కొట్టు.
మన అంకుల్ ఆహా అయ్యో మనోడు నరుగాడు ఉన్నాడు, పో నరుగాడు పట్టాడు ఒక చేప ఈరోజు.
ఉన్నీలే ఉన్నీలే నేను పెరికేస్తాలే.
చూడండి, ఒక చేప పడింది, దాన్ని తీసి సంచిలోకి వేసుకుంటున్నాడు. అయినా కూడా ఈరోజు అనుకున్నంత చేపలు అయితే ఏం పడలేదు, కనీసం ఒక కేజీ కూడా లేవండి చేపలు. తర్వాత మన అంకులు పడతా ఉన్నాడు.
చూడండి, మన అంకుల్కి ఒక చేప పడుతుంది అంతే. మన అంకుల్కి ఒకటి, నర్రీకి ఒకటి అంతే. ఈరోజు అయితే ఆశించినంత ఫలితం లేదు. నాలుగైదు రోజుల తర్వాత లేటుగా చేపలకి వెళ్ళినా కూడా మనకైతే చేపలు అనేవి పడలేదన్నమాట. చూడండి, మన అంకుల్కి ఒక జల్ల మాత్రం పడుతుంది అంతే. చూడండి, అది ఒక జల్ల మాత్రం పడింది అంతే. ఈరోజు ఆశించినంత చేపల వేట అయితే జరగలేదు ఫ్రెండ్స్. చూద్దాం, మా నెక్స్ట్ వీడియోలో అయినా మంచి చేపలు పడతాయో లేదా అలాగే జరుగుతుందో ఏమనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం మనము. ఈ రోజుకైతే మ్యాక్సిమం ఇంతే వీడియో. మన టైం బాగాలేదులేండి ఫ్రెండ్స్, ఏం చేస్తాం, ఈరోజు చేపలు పడలేదు. దానికోసం మనం అయితే ఏం చేయలేము. మన అంకుల్కి ఒక రెండేమో పడ్డాయి అంతే. మొత్తం ఎవరికి కూడా అనుకున్నంతగా ఒక కేజీ కూడా పడలేదు చేపలు. టైం అయితే బ్యాడ్. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.